హాయ్ అండి, welcome to my YouTube channel. ఈ రోజు ఈ వీడియోలో హెయిర్ కటింగ్ స్ట్రైట్ కాకుండా లేయర్స్ కటింగ్ ఎలా చేయాలి అనేసి చూద్దాము. నార్మల్గా అయితే కస్టమర్స్ చేయించుకుంటూ ఉంటారు, ఇంకా వాళ్ళకి వీడియో చేయలేమన్నమాట. ఇంకా సలూన్లో వాళ్ళు ఎవరు అయితే ఇన్ని రోజులు చేయించుకోలేదు. ఈరోజు అయితే ఈ అమ్మాయి స్టార్ట్ చేసింది, మా రిసెప్షన్ అని చెప్పినాను కదా, తినే అనమాట. ఓకే, ఇంకా ఈ వీడియోలో ఈ కటింగ్ చూసే ముందు ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ అమ్మాయికి అయితే నేను ఇంతకుముందు వీడియో అప్లోడ్ చేసినాను కదా, హెయిర్ కలర్ పెట్టినాను అనేసి. హెయిర్ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంక అందుకని స్ట్రైట్ హెయిర్ కాకుండా ఇంకా లేయర్స్ అయితే కట్ చేయించుకుంటా ఉంది. ఈ లేయర్స్ కట్ చేసేదానికి నార్మల్గా అయితే హెయిర్ వాష్ ఖచ్చితంగా చేయాలా, కానీ కొంతమంది ఏంటంటే హెయిర్ వాష్ నాకు వద్దు అనుకున్న వాళ్ళు ఈ విధంగా వాటర్ స్ప్రే అయితే చేసి మనం లేయర్స్ అయితే కట్ చేయాలా. చూడండి, ఫస్ట్ అయితే మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఆమె పార్టేషన్ చేసేసింది. పార్టేషన్ చేసిన తర్వాత ఇంకా బ్యాక్ పార్ట్ కూడా చూడండి, పార్టేషన్ చేసుకొని ఈ విధంగా మొత్తం ఫస్ట్ కింద డౌన్ అయితే ఒక లెవెల్ అయితే కట్ చేసేసుకోవాలా. లెవెల్ కట్ చేసిన తర్వాత ఇంకా కొన్ని కొన్ని స్ట్రైట్ తీసుకొని ఈ విధంగా అయితే చూడండి ఎలా కట్ చేస్తుందో. నేను ఎక్స్ప్లెయిన్ చేసేదానికన్నా మీరు చూస్తేనే అర్థమవుతుంది ఎలా కట్ చేస్తా ఉన్నది లేయర్స్ అనేసి. చూడండి, ఇంకా కట్ చేసే కొద్దీ ఇంకా మనం హెయిర్ అనేది పైకి తీసుకుంటా ఉంది.
अब त अफ भइहाल्यो नि यो नि त्यहाँ।
చూడండి, ఈ విధంగా అయితే కట్ చేయాలి. మా సలూన్లో లేయర్స్ కట్ అంటే ఈ అమ్మాయే చేస్తుంది, నేపాలీ అమ్మాయి. వాళ్ళ నేపాల్లో అయితే నేర్చుకొని వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చినాక కొంచెం తేడా ఉంటే మళ్ళీ ఇక్కడ ఇద్దరు ముగ్గురు కస్టమర్లకు చేసిన తర్వాత అయితే మళ్ళీ నార్మల్గా బాగా కట్ చేయడం అయితే స్టార్ట్ చేసింది. ఇప్పుడైతే ఈ విధంగా కట్ చేసేటప్పుడు అయితే ఏం తెలియదు అనమాట మనకి, అంటే ఎలా అసలుకి లేయర్స్ అక్కడ వస్తున్నాయా రాలేదా అనేసి మీకు చూసే వాళ్ళకి తెలియదు అనమాట.
Thank you. So much.
ఇప్పుడు అమ్మాయి కట్ చేసేటప్పుడు మీకు అర్థమవుతా ఉంది.
अब म यो सर्दै सक्दिनँ, कमसेकम अब सर्दै सक्दिनँ,
చూడండి ఎట్లా కట్ చేస్తాం. ఫస్ట్ అయితే ఒక లెవెల్ అయితే చేస్తూ ఉంది, మళ్ళీ ఇంకా పోను పోను హెయిర్ అనేది కొంచెం కొంచెం పైకి తీసుకుంటూ అది ఒకే లెవెల్ వచ్చేటట్లు అయితే కట్ చేస్తుంది.
कमसेकम थोरै हुन्छ नि कति भए सबैजना लाइक जानु भए उसो भए बाई बाई बाई।
తర్వాత మనం బ్లో డ్రై చేసినప్పుడు అయితే మనకు ఆ లేయర్స్ ఎట్లా కట్ చేసినారు, ఎట్లా వచ్చినాయి అనేసి పర్ఫెక్ట్గా అయితే కనిపిస్తుంది.
बाई त भन्नै पऱ्यो।
నేను ఆల్రెడీ ఫస్ట్లోని వీడియో స్టార్టింగ్లోనే లేయర్స్ కట్ చేసిన తర్వాత బ్లో డ్రై చేసిన తర్వాత ఎలా వచ్చినాయి అనేసి నేను ఫస్ట్లోనే వీడియో పెట్టున్నాను చూడండి.
यहाँ रहेछ नि त यस्तो
ఇప్పుడు ఇంకా మొత్తం బ్యాక్ సైడ్ అంతా ఇదే విధంగా పార్టేషన్ చేసుకొని ఈ విధంగా కట్ చేసిన తర్వాత మళ్ళీ అయితే ఇంకా మళ్ళీ ఒకసారి లెవెల్ చూసుకొని ఒక 3 పార్టేషన్ చేసుకొని అయితే మళ్ళీ కూడా ఒకసారి అయితే కట్ చేస్తుంది.
मसला रहेछ मसला। हेलो। मसला के?
నేనైతే ఈ సలూన్లో అయితే లేయర్స్ కటింగ్ అయితే ఎప్పుడూ చేయలేదు, ఓన్లీ స్ట్రైట్ కటింగ్ అయితేనే చేస్తాను.
हेलो बाई
నాకు వచ్చు కానీ నాకు భయం అనమాట కస్టమర్ చేయాలంటే.
यहाँ रहेछ नि त के आम्बो। ओहो, म त कहिले।
వాళ్ళు పెద్ద తలకాయ నొప్పి కస్టమర్లకు చేయాలంటే, మళ్ళీ సరిగా రాకపోయిందంటే వాళ్ళతో ప్రాబ్లం.
ओ my God, के पनि रहेछ।
అందుకని నేనైతే లేయర్స్ కటింగ్ అయితే ఇంతవరకు అయితే చేయలేదు. చూస్తూ ఉంటాను, చూసినప్పుడు మనకి ఈజీయే చేయొచ్చు అనిపిస్తుంది. కానీ నేనైతే కస్టమర్ వరకే అయితే ఇంతవరకు వెళ్ళలేదు, ఓన్లీ స్ట్రైటే చేస్తాను.
मसला।
ఇంకా ఎప్పుడు ఈ అమ్మాయే చేస్తుంది కాబట్టి ఇంకా ప్రతి ఒక్కరిని కూడా ఇంకా కస్టమర్ లేయర్స్కి వచ్చినారంటే ఇంక ఈ అమ్మాయికే ఇస్తారు.
के हो? अब
చూడండి బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఇదే ఇంకా లెవెల్ లెవెల్ తీసుకొని మొత్తం అయితే ఈ విధంగా అయితే కట్ చేసేసేయాల లేయర్స్. నార్మల్ ఇంకా స్ట్రైట్ కటింగ్ అంటే ఇంకా ఎవరైనా చేయొచ్చు, అది ఎవరికైనా వస్తుంది, అది ఏం పెద్ద ఇదేం కాదు. ఇంకా లేయర్సే మనకి కొంచెం ప్రాబ్లము. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ మొత్తం కటింగ్ అయితే అయిపోయింది. మళ్ళీ కూడా ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటా ఉంది, అంటే ఎట్లా వచ్చినాయి అనేసి. మళ్ళీ 3 పార్టేషన్స్ అయితే చేసుకొని అయితే మళ్ళీ ఒకసారి అయితే చేస్తుంది చూడండి. ఇదే విధంగానే చేయాలా హెయిర్ లేయర్స్ కట్ అంటే ఇంక ఇట్లే ఉంటుంది. మా సలూన్లో అయితే ఇదే విధంగా చేస్తుంది చూడండి. ఆల్రెడీ కట్ చేసింది, మళ్ళీ కూడా ఒకసారి ఇంకా చెక్ చేస్తే చూడండి మళ్ళీ కొంచెం లెవెల్ తక్కువగా అట్లా ఉన్నాయి కదా, ఇంకా మళ్ళీ అయితే ఇంకా అది ఈక్వల్గా వచ్చేదానికైతే మళ్ళీ కట్ చేస్తూ ఉంది. ఇదే విధంగానే చేసేసేయాలా. ఈ విధంగా లేయర్స్ కట్ చేసినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా బ్లో డ్రై అయితే అవుట్ సైడ్ చేయాలి. అవుట్ సైడ్ చేసినామంటేనే మనకు ఎట్లా కట్ చేసింది ఆ లేయర్స్ అయితే అంత బాగా పర్ఫెక్ట్గా అయితే కనిపిస్తాయి. మామూలుగా ఇన్సైడ్ స్ట్రైట్ చేసినామంటే ఇంకా లేయర్స్ నువ్వు కట్ చేసినట్టు కూడా తెలియదు అనమాట. ఖచ్చితంగా అయితే బ్రష్ వైవి అన్నా చేయాలా, లేదంటే అవుట్ సైడ్ బ్లో డ్రై అన్నా చేయాలి. అట్లా చేసినప్పుడు మనకు ఆ లేయర్స్ చేసింది ఎట్లా కట్ చేసినారు, వర్క్ ఎట్లుంది అనేసి మనకి ప్రొఫెషనల్ కాదా అనేసి కూడా మనకు ఖచ్చితంగా అయితే అర్థమవుతుంది అనమాట కస్టమర్స్కి. మళ్ళీ గిర్గిర్ చేయకుండా పోతారు. ఇట్లా మనం స్ట్రైట్ వాళ్ళని అస్సలు అడగకూడదు, నీకు ఇన్సైడ్ స్ట్రైట్ కావాలని అస్సలు అడగకూడదు. హెయిర్ కటింగ్ లేయర్స్ చేసినాము అంటే ఖచ్చితంగా అవుట్ సైడ్ అయినా బ్రష్ వైవి అయినా ఖచ్చితంగా అయితే చెయ్యాలా. చూడండి బ్యాక్ సైడ్ ఇంకా మొత్తం ఇంకా ఇదే విధంగా అయితే కట్ చేయాలి. ఇంకా ఫ్రంట్ సైడ్ చేసేటప్పుడు చూడండి మీకు అర్థమవుతుంది ఎట్లా కట్ చేస్తుంది అనేసి. నేను ఫుల్ వీడియో ఎందుకు చేస్తా ఉన్నానంటే కొంచెం కటింగ్ కొంచెం పెట్టినానంటే అది అర్థం కాదనమాట, ఎట్లా కట్ చేసినారా అనేసి తెలీదు. అందుకనేసి అయితే నేను ఫుల్ కటింగ్ మొత్తం అయితే వీడియో తీసినాను. మొత్తం అయితే ఇప్పుడు చూడండి బ్యాక్ సైడ్ మొత్తం అయితే కటింగ్ అయితే అయిపోయింది. అయితే కస్టమర్లు ఏంటంటే కస్టమరు లేయర్ కటింగ్ వచ్చినారంటే మా నేపాలీ అమ్మాయి అయితే వాళ్ళని బాగా కూర్చోబెట్టి కుర్చీలోనే తూగి నిద్రపోయి పోతారు వాళ్ళు. అంతసేపు కూర్చోబెట్టి చేస్తుంది, అంత టైం తీసుకుంటుంది అనమాట హెయిర్ కటింగ్ చేయడానికి. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి ఈ కస్టమర్ చేతిలో దెబ్బతినింది, ఇంకా బాగా కట్ చేయలేదని చెప్పి ఆమె జీతం కట్ చేసే విధంగా అయితే చేసినారు కస్టమర్లు. అందుకని హెయిర్ కటింగ్ వచ్చిందంటే ఇట్లా లేయర్స్ వచ్చిందంటే భయపడుతుంది, స్ట్రైట్ అయితే ఏమి ఇబ్బంది లేదు, ఇంకా ఫాస్ట్గానే చేసేస్తుంది. ఇంకా లేయర్స్ వస్తేనే కొంచెం టైం తీసుకొని నిదానంగా 1కి 10 సార్లు చూసి మరీ కట్ చేస్తుంది, మళ్ళీ ప్రాబ్లం మళ్ళీ రాకూడదు అనేసి. వీళ్ళు ఏంటంటే సైలెంట్గా వెళ్ళిపోతారనమాట ఇక్కడి నుంచి, బాగున్నా లేకపోయినా ఏం అనకుండా సైలెంట్గా వెళ్ళిపోయి చిన్నగా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెడతారు, బాగా హెయిర్ కటింగ్ బాగా చేయలేదు. ఇంటికి వెళ్ళినాక ఇప్పుడు కొంతమంది ఏంటంటే శుష్వార్ మాకొద్దు మేము చేయించుకోము అంటారు. శుష్వార్ ఇక్కడ చేయించుకొని మనం హెయిర్ కటింగ్ అయిపోయిన తర్వాత శుష్వార్ చేయించుకుంటేనే అది లేయర్స్ ఎట్లా వచ్చినాయి అనేసి వాళ్ళకి చూపించేదానికి బాగుంటుంది. అప్పుడు వాళ్ళు మనం ఫోటో తీసి చూపించినామంటే వాళ్ళకి బాగా వచ్చినట్టు కనిపిస్తుంది. కొంతమంది డబ్బులు వేస్ట్, ఎందుకు మళ్ళీ 6 KD extra కట్టాలి, హెయిర్ కటింగ్ నేను చేయించుకున్నాను కదా వద్దులే బ్లో డ్రై అనేసి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇంటికి వెళ్ళాక వాళ్ళకి లేయర్స్ కట్ చేసినట్టు తెలియదు అనమాట. అప్పుడు ఏంటంటే కంప్లైంట్ చేస్తారు, చూడు హెయిర్ కటింగ్ అస్సలు బాగా చేయలేదు, అసలు లేయర్సే లేవు అనేసి చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా లేయర్స్ చేయించుకునే వాళ్ళకి బ్లో డ్రై ఖచ్చితంగా చేయించుకోమని చెప్పాలా. ఇంకా అట్లా మా మేడము చాలామంది ఇదే విధంగా ఓన్లీ కటింగ్ చేయించుకొని వెళ్ళిపోతా ఉన్నారు, చేయించుకోవడం లేదనేసి ఇంకా హెయిర్ కటింగు ఇట్లా బ్లో డ్రై రెండు కలిపి ఆఫర్ పెట్టింది. కాబట్టి ఇంక ఖచ్చితంగా బ్లో డ్రై చేయించుకుంటారు. చేయించుకున్నప్పుడు వాళ్ళకి ఈడే తెలిసిపోతుంది, ఇంటికి పోయినంత దూరం కూడా లేకుండా ఇక్కడే తెలుస్తుంది అనమాట హెయిర్ కటింగ్ ఎట్లా వచ్చింది ఏమి అనేసి. చూడండి ఫ్రంట్ సైడ్ ఎలా కట్ చేస్తూ ఉందో చూడండి. ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా కట్ చేస్తుంది ఈ అమ్మాయి అయితే. కానీ కొఫేరాలు అయితే కొంచెం వేరేగా కట్ చేస్తారు. ఈ అమ్మాయి ఇట్లా కట్ చేస్తుంది. ఇట్లా కట్ చేసినా కూడా ఆ లేయర్స్ అయితే చాలా బాగా అయితే వస్తాయి. ఆఫ్టర్ బ్లో డ్రై మీరు చూసినారు కదా, ఫస్ట్ స్టార్టింగ్లోనే వీడియో ఉంది, ఎలా వచ్చిందో చూడండి. ఈ విధంగానే చేయాలా. ఇంకా ఇప్పుడు మొత్తం అయితే హెయిర్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా బ్లో డ్రై చూడండి, బ్లో డ్రై అవుట్ సైడ్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.